శ్రీమాత్రే నమః. దేవీ మహాత్మ్యము శ్రీ దుర్గా సప్తశతి నవమాధ్యాయః తొమ్మిదవ అధ్యాయము. రాజు సురథుడు ఇట్లు పలికెను: ఓ భగవన్, దేవీ చరిత్రము మహాత్మ్యము చాలా చిత్రమగు రక్తబీజ వధకు సంబంధించినంత వరకు చెప్పితిరి. రక్తబీజుడు పడిపోయిన తరువాత శుంభుడును అతి కోపనుడు నిశుంభుడు ఏమి చేసిరో ఇంకనూ వినగోరెదను. ఋషి ఇట్లు పలికెను: రక్తబీజుడును ఇతర వీరులు చచ్చిపోగా శుంభనిశుంభులు దేవిపై అత్యంత ఆగ్రహము పూనిరి. అప్పటికినీ చంపబడుచున్న తమ మహాసైన్యమును చూచి నిశుంభుడు క్రోధముతో ముఖ్యమైన అసురసేనతో కూడి దేవికి ఎదురుగా పరుగెత్తెను. ఆతని వెనుకను ముందును ప్రక్కలను పేరుమ్రోసిన రాక్షసులు చాలా కోపించి పెదవులు కొరుకుచు దేవిని చంపబూని తోడనడిచిరి. మహావీర్యుడైన శుంభుడు కూడా తన సొంత సేనలతో కలిసి చండికతోనూ మాతలతోనూ యుద్ధమునరించి చంపుటకు వెడలివచ్చెను. అంత దేవికిని శుంభనిశుంభులకును పోరు ఘోరమయ్యెను. మేఘములు వర్షము కురియించునట్లు బాణములు విరివిగా ఆమెపై కురిపించిరి. దేవి వారి శరములను తన శరపరంపరలతో ఖండించి వారి దేహములందు బాణములను గ్రుచ్చెను. నిశుంభుడు వాడి అయిన ఖడ్గమును మెరుగుడాలును పూని దేవి వాహనమైన సింహము తలపై కొట్టెను. దేవి తన వాహనమును కొట్టిన వాని కత్తిని అష్టచంద్రకము అను వాడి డాలును తన వాడి కత్తితో ముక్కలు ముక్కలు చేసెను. నిశుంభుడు డాలు విరిగిపోగా శక్తిని విసరెను. దేవి కూడా తనపైకి వచ్చుదానిని చక్రముతో రెండు తుంటలు చేసెను. నిశుంభుడు మండిపడుచు శూలమునెత్తికొనెను. దేవి తానిని తన పిడికిటితోనే పిండియొనర్చెను. అంతట వాడు గదను విసరగా చండిక త్రిశూలముతో దానిని విరుచుటే కాక దానిని బూడిద చేసెను. ఆ మీద అసురుడు గండ్రగొడ్డలి చేతపట్టి వచ్చుచుండగా దేవి బాణసమూహముతో వానిని భూమిపై మూర్ఛపోవునట్లు పడగొట్టెను. నిశుంభుడు క్రిందపడి తెలివి తప్పగా శుంభుడు మిక్కిలి కోపించి అంబికపైకి చంపుటకు ఉరికెను. శుంభుడు రథముపై నెక్కి పొడవాటి ఎనిమిది భుజములతో ఉత్తమాయుధములను ధరించి ఆకాశమంతటను వ్యాపించి వెలిగెను. అట్లు వచ్చుచున్న వానిని చూచి దేవి శంఖమూదెను. వింటినారిని మిక్కిలి దుస్సహముగా మ్రోగించెను.
రాక్షస సేనలకు అన్నింటికిని తేజము తరిగించునట్లు దేవి తన ఘంటాధ్వనిని దిక్కులు పిక్కటిల్ల నింపెను. సింహము కూడా ఏనుగుల మదము దిగజారునట్లు భూమి ఆకాశము దిక్కులు నిండునట్లు గర్జించెను. అంతట కాళి రివ్వున ఆకాశమునకెగిరి తన చేతులతో భూమిపై గట్టిగా తట్టెను. ఆ శబ్దముతో అంతకు ముందున్న ధ్వనులన్నీ అస్తమించెను. శివదూతి కీడును సూచించు బిట్టగు అట్టహాసము చేయగా ఆ ధ్వనికి అసురులు వెరచిరి. శుంభునకు పట్టరాని కోపము నెట్టుకొని వచ్చెను. అంబిక ఓరి దురాత్మ, నిలు నిలు అని పలుకునంతలో ఆకాశమునందున్న దేవతలు దేవికి జయము పలికిరి. శుంభుడు ప్రయోగించిన శక్తియను ఆయుధము అగ్గి ముద్దవలె మంటలు గ్రక్కుచు వచ్చుచుండగా దేవి దానిని ఉల్కా వజ్రాయుధముతో ఉపసంహరించెను. ఓ రాజా, ముల్లోకములు శుంభుని సింహనాదములతో వ్యాపింపబడియుండగా ఆ ధ్వనిని ఆ వజ్రాయుధపు నిష్ఠుర ధ్వని జయించెను. నూర్ల కొలదిగా ప్రయోగింపబడిన శుంభుని బాణములను దేవియు దేవి బాణములను శుంభుడును తమ తమ బాణములతో త్రుంచివైచిరి. అంత ఆ చండిక మండిపడి శుంభుని శూలముతో పొడిచెను. వాడును స్మృతి తప్పి నేలపై పడెను. అప్పటికి నిశుంభుడు తెలివి తెచ్చుకొని తేరుకొని ధనస్సు గైకొని బాణములతో చండికను కాళిని సింహమును అమ్ములతో ముంచి ఎత్తెను. నిశుంభుడు మరల పదివేల చేతులు కల్పించుకొని పదివేల చక్రములతో దేవిని కప్పివేసెను. అంత భగవతియగు దుర్గ వాని చక్రములను బాణములను అన్నింటినీ తన బాణములతో విరిచివేసెను. నిశుంభుడు అప్పుడు అతి శీఘ్రముగా గదనెత్తుకొని రాక్షససేనలతో పరివేష్టింపబడి దేవిని చంపుటకై పరుగెత్తెను. మీద పడవచ్చుచున్న వాని గదను వాడి అంచు ఖడ్గముతో దేవి విరిచివేసెను. అంతట వాడు వెంటనే శూలములు గైకొనెను. శూలముతో వచ్చు నిశుంభుని దేవియు తన శూలముతో వడిగా రొమ్మున కృచ్చెను. దేవి శూలముతో చీలిన నిశుంభుని హృదయము నుండి మరొక మహాబలుడు నిలు నిలుమని పలుకుచు బయల్వెడలెను. దేవి వానిని చూచి గట్టిగా నవ్వుచు ఖడ్గముతో వాని తల నరకెను. వాడును క్రిందపడెను. అంత సింహము కొందరు రాక్షసుల తలలను కోరలతో కొరికి నమిలి మృంగెను. కాళియు శివదూతియు అట్లే మరికొందరిని భక్షించిరి. కొందరు మహాసురులు కౌమారి శక్తితో చంపబడిరి. కొందరు బ్రహ్మాణి మంత్రపూతమైన జలముతోనే అసువుల కోల్పోయిరి. మాహేశ్వరి త్రిశూలముతోనూ వారాహి తుండపు పోట్లతోనూ మరికొందరు చనిపోయిరి. వైష్ణవి చక్రముతోనూ ఐంద్రి వజ్రముతోనూ పెక్కుమంది రాక్షసులు మరణించిరి. కొందరు పరుగెత్తి పారిపోయిరి, కొందరు చనిపోయిరి, కొందరు కాళిచేత శివదూతి చేత సింహము చేత భక్షింపబడిరి.
Devi Mahatmyam శ్రీ దుర్గా సప్తశతి తొమ్మిదవ అధ్యాయము సుసంపన్నము. శ్రీమాత్రే నమః.